రాయదుర్గం నియోజకవర్గం నుంచి తాను శాసనసభకు పోటీ చేస్తానని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు స్పష్టం చేశారు. రాయదుర్గం తన నివాసంలో హెచ్ సిద్ధాపురం తాండాకు చెందిన పలువురిని కండువాలు వేసి టీడీపీలోకి సాధారణంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పలు రకాల వదంతులు రావడం సర్వసాధారణమని అన్నారు. తాను ఎంపీగా వెళ్తానని వస్తున్న ప్రచారాన్ని ఎవరూ నమ్మకూడదని తెలిపారు. మరో 15 ఏళ్ల పాటు తాను రాయదుర్గంలోనే ఉంటానని, అత్యంత వెనుకబడిన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని తనను చంద్రబాబు నాయుడు పంపించారని గుర్తు చేశారు.
తెలుగుదేశం పార్టీ పైన నమ్మకంతో, నా పైన అభిమానంతో ఈరోజు పార్టీలో చేరడం చాలా ఆనందదాయకం. మలపనగుడి బాగుంటుంది, సిద్ధాపురం వచ్చేటప్పటికి మన మెజార్టీ తగ్గిపోతుంది అని బాధపడేవాళ్ళం. కానీ సిద్ధాపురం కూడా ఏమిటికి తక్కువ కాకుండా సిద్ధాపురం పంచాయతీలో మేము మెజార్టీ తీసుకొస్తామని మన వాళ్ళు గట్టి పట్టుదలతో, మిమ్మల్ని చూస్తే చాలా ఆనందం వేస్తుంది నాకు. పట్టుదల ఉంటే బాగా బలహీనంగా ఉండే గ్రామాన్ని కూడా బలోపేతం చేయొచ్చని మీరు నిరూపిస్తా ఉన్నారు. అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీరెవరు ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన పని లేదు. మామూలుగానే ఎలక్షన్ల ముందు ఇట్లాంటివి నడుస్తూ ఉంటాయి. కాలవ శ్రీనివాసులు ఎంపీగా పోతాడన్నా నేను ఎక్కడికి పోను, రాయదుర్గంలోనే ఉంటా, మీ అందరితోనే ఉంటా. అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడికి పంపించారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేంత వరకు మరో 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా రాయదుర్గంలోనే ఉంటా, మీతోనే ఉంటా. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆగిపోయిన పనులను పూర్తి చేయడంతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని మనం ఇక్కడ చేసుకుందాం. ఈ ప్రజలకు మంచి చేద్దాం, ఈ ప్రాంతాన్ని బాగు చేద్దాం. దానికి మీరందరూ కూడా నాకు చేదోడుగా ఉన్నందుకు మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.